లేకపోతే ఇది జరగడం వల్ల అది జరిగిందా, లేకపోతే ఏంటనేది అర్థం కావట్లా.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
ఇదంతా ఎవరు చేసిందంటే ఏం చెప్పను నేను, మీరే చేశారు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
వంటలక్క నేను ఒక పెద్ద కుమారి ఆంటీ అనుకొని
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver.
ఇప్పుడు ఆ తప్పుని కప్పుపుచ్చుకోవడం కోసం ఇప్పుడు నేను ఒక పెద్ద టాస్క్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ వంట చేయాల్సి వస్తుంది.
వద్దు, నాకే బతకొద్దు, నన్ను వెనకాలంటాను.
దానికి కావాల్సిన పదార్థాలు మీరు ఇచ్చిన వార్నింగ్కి ఇంత నేర్చుకున్నాను నైట్ అంతా, రండి చెప్తా.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
సో మీకోసం డార్లింగ్స్, మీకోసం నేను ప్రాన్స్ వేసుకున్నా. ఓన్లీ పసుపు వేసాము, తర్వాత మసాలా, మసాలా కాదు మసాలా.
సూపర్ ఏడిపించేశారు, ఎమోషనల్ గా ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.
రోజు తిన్నా మరి మోజే తీరనిది.
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
చాలా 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 టేస్టీగా ఉంది.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
అసలు ఇలా అవుతుందని అనుకోలే. అసలు నేను ఏం తప్పు చేశాను ఇట్లా జరిగింది? ఆ రోజు నేను అది తప్పు చేయడం వల్ల ఇది జరిగిందా, లేకపోతే ఇది జరగడం వల్ల అది జరిగిందా, లేకపోతే ఏంటనేది అర్థం కావట్లా.
అసలేం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది నాకిప్పుడే తెలియాలి.
3 డేస్ నుంచి నేను భోజనం చేయలా, ఏం తినలా, కేవలం ఎవరి కోసం అంటే ఇదంతా ఎవరు చేసిందంటే ఏం చెప్పను నేను, మీరే చేశారు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
ఇంకేం చెప్పను, నేనేదో నాకు తెలిసి తెలియక ఒక వంట చేశాను, మటన్ కర్రీ చేసి ఏదో యూట్యూబ్లో పెట్టా. అందరూ అడుగుతున్నారు అంటే నేను ఎట్లా అంటే నా ఫ్రెండ్స్ అందరూ, నా ఫ్యామిలీ వాళ్ళు వచ్చినా, నా ఫ్రెండ్స్ వచ్చినా, ఎవరు వచ్చినా నువ్వు మటన్ కర్రీ సూపర్ చేస్తావు సూపర్ చేస్తావు అని మా makeup team, hair dressing team, మా డ్రైవర్ వాళ్ళు అందరూ అనడంతో నేను ఒక పెద్ద వంటలక్క, నేను ఒక పెద్ద కుమారి ఆంటీ అనుకొని
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver.
సర్లే ఇంతమంది మెచ్చుకుంటున్నారు కదా అని చెప్పేసి సర్లే పెడదాము యూట్యూబ్లో కూడా పెడదామని చెప్పి నేను పెడితే మీరేమన్నారు, ఇది ఒక వంట.
ఆ వంట చేస్తున్నావా ఏం చేస్తున్నావా అసలు ఏం అర్థం కావట్లేదని నన్ను కింద టప టప టపమని తిట్టారంట. అది నాకు కూడా తెలియదు, నేను చూడలేదు. సో మా కెమెరా టీం చెప్పారు ఇట్లా ఇట్లా అని, మేడం చాలా ఇట్లా ఎట్లా అంటే అట్లా చేస్తున్నారు అది ఇది అని చెప్పారు. ఇప్పుడు ఆ తప్పుని కప్పపుచ్చుకోవడం కోసం ఇప్పుడు నేను ఒక పెద్ద టాస్క్ చేయాల్సి వస్తుంది, మళ్ళీ వంట చేయాల్సి వస్తుంది.
వద్దు, నాకే బతకొద్దు, నన్ను వెనకాలంటాను.
నేను ఇంకొక వంట చేసి కవర్ చేయాల్సి వచ్చింది. అలానే ఇంకా మంచి కామెంట్స్ పెట్టారంట, ఎవ్రీడే మీరు ఏదో ఒక వీడియో పెట్టండి అది ఇది అని చెప్పి. I'm so happy. కానీ ఎవ్రీడే వీడియో పెట్టడం అవ్వదు నేనున్న ఈ టైంలో కూడా. ఇది అయినా కూడా మీకు ఇంకా దగ్గర అవ్వడం కోసం మా ఇంట్లో వాళ్ళు కానీ నా ఫ్రెండ్స్ కానీ అందరూ యూట్యూబ్లో చేయి చేయి అని చెప్పడం, మీరు పెట్టే కామెంట్స్ వల్ల ఈ అప్పుడప్పుడైనా వీడియో చేస్తున్నాను. ట్రై చేస్తాను వీక్లీ వన్స్, మంత్లీ ఒక 2 టైమ్స్ అయినా వీడియో పెట్టడానికి మీకోసం ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంత మంచి కామెంట్స్ పెట్టారు, అక్క మీరు ఎవ్రీడే వీడియో చేయండి, మీకు మంచి ఫాలోవర్స్ వస్తారు, చాలా క్యూట్గా ఉన్నారు, చాలా బాగా చేస్తున్నారు, ఇది మసాలా కాదక్క మసాలా అని నాకు చాలా బాగా నచ్చాయి. బేసిక్గా వాళ్ళు చెప్పగానే నేను చూస్తే I'm so cute cute క్యూట్గా మెసేజ్ చేశారు. I'm so happy. ఖచ్చితంగా ట్రై చేస్తాను, నాకు ఎట్లా వీలైతే అట్లా చేస్తాను. అలానే చిల్డ్రన్స్తో వీడియో చేయమని కూడా పెట్టారు. కానీ బేసిక్గా మా కింద వాచ్మెన్ వాళ్ళ అబ్బాయికి హెల్త్ బాగలేదు, మా బుడ్డోడికి. వాడికి అమ్మవారు వచ్చింది, వాడికి అంతా తగ్గిపోయి అంతా మంచిగా ఉండాలి, వాడు హ్యాపీగా ఉండాలని మీరందరూ దేవుడికి కొంచెం నా కోసం వాడి కోసం దండం పెట్టుకోండి. ఎందుకంటే మేము కూడా ఆల్రెడీ పెట్టుకున్నాం వాడు మంచిగా ఉండాలని. వాడు చాలా దాన్ని ఫేస్ చేస్తున్నాడు పాపం, చాలా నీరసం అయిపోయి ఫేస్ అంతా డల్గా అయిపోయి చాలా సన్నగా అయిపోయి ఫుడ్ తినకుండా స్లీపింగ్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాడు. నా కోసం వాడి కోసం దండం పెట్టుకోండి. వాడు మంచిగా అయిన తర్వాత తప్పకుండా వాడితో నేను వీడియో చేసి మీ అందరికీ చూపిస్తాను, వీడియో కూడా చేస్తాము. సో నేను ఒక 1 వీక్ నుంచి అదే డిప్రెషన్లో ఉన్నాను, వాడికి బాగలేదు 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 అని చెప్పేసి. సో ఈ మటన్ కర్రీ అనేది బిఫోర్ చేసిన వీడియో. సో ఇది కూడా మీతో చెప్పినట్టు ఉంటుంది. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా వాడికి ఉండాలి తప్పకుండా. సో ఇవన్నీ అంత బాగుంటాడు వాడు, టచ్ వుడ్, చాలా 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 మంచి స్థాయికి వాడు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. సరే మనం వీడియో స్టార్ట్ చేద్దామా? మీరు ఇట్లాంటి కామెంట్స్ పెడితే I'm so happy, ఎందుకంటే ఏం చేయాలి అనేది నాకు తెలుస్తుంది ఫస్ట్. సో మీరు పెట్టిన ఈ కామెంట్స్ వల్ల నాకు ఏం బుద్ధి వచ్చింది, ఎలా చేయాలి అనేది ఏమి నేను ప్లాన్ చేశానో చూపిస్తారండి. సో మీరు ఇచ్చిన తెలివికి ఇందుకే ఇన్ని చెప్తున్నాను, ఏం కర్రీ చెప్పలేదు కదా, వంకాయ పచ్చిరొయ్యల కర్రీ చేస్తున్నాను ఈరోజు. నిజంగా కుకింగ్ షోలో కూడా ఇంత డీటెయిల్గా చెప్పారేమో, ఇంత డీటెయిల్గా చూపించారేమో. సో దాన్ని కవర్ చేయడం కోసం ఇది చేయాల్సి వస్తుంది. ప్లీజ్ మీరు మళ్ళీ మళ్ళీ వీడియోలు చేయండి చేయండి అని అడగకండి. నేను తప్పట్లేదు, మీరు అట్లా అడుగుతూ ఉంటే నా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, అక్క వీడియోస్ చేయండి యూట్యూబ్లో అని చెప్పి. సో ఫైనల్గా ఈరోజు మనం చేయబోతున్న curry prawns with brinjal curry, వంకాయ పచ్చిరొయ్యల కర్రీ అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు మీరు ఇచ్చిన వార్నింగ్కి ఇంత నేర్చుకున్నాను నైట్ అంతా, రండి చెప్తా.
కరెక్టే సార్, పాపం ఫీల్ అయినట్టున్నారు.
సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ ఆయిల్ కావాలి, ఆనియన్స్, మిర్చి, టమాటా, కొత్తిమీర, కారం, పసుపు, ఉప్పు, మసాలా, వంకాయ, పచ్చిరొయ్యలు. సో వంకాయ విత్ పచ్చిరొయ్యలు కర్రీ చేయడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఇవి. నేను కుకింగ్ వీడియోలు చూసాను నైట్, చూసి వాటిలో ఎట్లా చెప్తున్నారో తెలుసుకొని మరి చేశాను, చెప్తున్నాను ఇట్లా. సో మీకోసం డార్లింగ్స్, మీకోసం నేను చేస్తున్నా. మీరు ఇంత మంచి కామెంట్స్ పెట్టారు కదా నాకు. ఫస్ట్ మనం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ మనం ఆయిల్ వేసేసుకున్నాం, హీట్ ఎక్కిపోయింది. మీకు ఇవి చూపించలేదు నేను ఇంతకుముందు. సో మనం వంకాయ పచ్చిరొయ్యలు కర్రీ చేయడానికి సో ఇవి వేసుకోవాలి ఫస్ట్. బిర్యానీ ఆకు, లవంగ మొగ్గ, చెక్క, ఇదేంటో నాకు తెలియదు. సో ఫస్ట్ అవి కొంచెం అట్లా అన్నప్పుడే మనం మిర్చీస్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్. సో ఫస్ట్ మనం ఇటండి బిర్యానీ ఆకు, ఆ మసాలా కొంచెం వేసుకున్న తర్వాత మిర్చీస్ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్నాం. తర్వాత ఆనియన్స్ కొంచెం ఫ్రై చేసుకుందాం నీట్గా. ఈ బ్రింజల్స్ ఇంకా ఎందుకు కట్ చేయలేదంటే మీకు ఆల్రెడీ తెలుసు కదా. సో మనం బిఫోరే చేసేస్తే అవి బ్లాక్ అయిపోతాయి, బ్లాక్ అయిపోయి చేదుగా అవుతాయి అని అన్నారు. సో అందుకే నేను చేయలేదు. సో ఈ కర్రీ చేయడం నేను సెకండ్ టైం తెలుసుకొని డీటెయిల్గా నీట్గా చేయాలి అని. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఆనియన్స్ ఇట్లా కొంచెం ఫ్రై అవుతుండగానే మనం పసుపు వేసుకుంటే ఇంకా ఎక్కువ తొందరగా ఫ్రై అవుతాయి అంట. చూసారా మీకోసం ఎంత డీటెయిల్గా నేను చేస్తున్నాను. మనకి తక్కువ టైంలో ఎక్కువ ఫ్రై అవుతాయి. సో బేసిక్గా ఏంటంటే నాన్ వెజ్లో ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. చాలామంది ఆయిల్ వేసుకొని తినకూడదు కాబట్టి ఎవరికి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ వేసుకోండి.
ఆల్రెడీ బిఫోరే మనం వాష్ చేసి చాలా నీట్గా పెట్టిన ఇవి చూసారా, మనకి పసుపు వేయగానే ఇమీడియట్గా ఫ్రై అయిపోతాయి. ఇవి మరీ దగ్గరికి అయిపోతే బాగోదు కాబట్టి ఇప్పుడు మనం ఈ పసుపు ఈ ఆనియన్స్ ఫ్రై అయిన దాంట్లో మనం ప్రాన్స్ వేసుకుందాం. ఆల్రెడీ ఒక చాలా ముందు మనం దీన్ని వాష్ చేసి పెట్టుకున్నాం నీట్గా. రండి రండి దగ్గర రండి చూపిస్తా. ఆనియన్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ప్రాన్స్ మనం నీట్గా చేసి పెట్టుకున్నవి చూసారు కదా, బాగా కొంచెం మనకి ఆ ఫీల్ అవి కొంచెం ఇట్లా రావాలి. సో దానికోసం ఇంత నీట్గా మగ్గనివ్వాలి. చూసారుగా, కొంచెం ఆ పసుపులో రొయ్యలు మగ్గిన తర్వాత మనం మసాలా వేసుకుంటున్నాం. ఈ మసాలా ఏంటంటే అల్లం, ఎల్లుల్లిపాయ, లవంగం, లాలికాయ, దాల్చిన చెక్క, ఓన్లీ 5. ఎంత డీటెయిల్గా చెప్పాలంటే చాలా కష్టమవుతుంది నాకు.
అవునా, నిజమా అనేటట్టుంది.
మీరు అడుగుతున్నారు, నేను చెప్పాల్సి వస్తుంది. సో మసాలా వేసేసుకున్నాం. ఈ 5 ఐటమ్సే మసాలా, ఇంకేం లేదు. ఈ మసాలాలో బాగా మగ్గిపోవాలి. ఓన్లీ పసుపు వేసాము, తర్వాత మసాలా, మసాలా కాదు మసాలా.
సూపర్, ఏడిపించేశారు, ఎమోషనల్ గా ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.
సో దీన్ని మగ్గబెట్టాలి ఇట్లా. ఇప్పటి వరకు నేను వంకాయ వేయలేదు, టమాటా వేయలేదు, ఉప్పు కూడా వేయలేదు. ఓన్లీ పసుపు ఒకటే వేసాను కదా. ఓన్లీ పసుపు వేసి కొంచెం మగ్గాక మసాలా వేసాను. ఇందులో బాగా మగ్గిన తర్వాత కొంచెం ఇట్లా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయ్యే టైంలో మనం ఏం చేద్దాం, వంకాయలు కట్ చేసుకుందాం. వేసే ముందే కట్ చేసుకోవాలి. ఈ బ్రింజల్స్ ఆల్రెడీ వాష్ చేసి పెట్టేసాం దీన్ని. ఇట్లా కట్ చేస్తుండగానే మళ్ళీ దీన్ని వాటర్లో వేయడం, ఇవన్నీ వాటర్ లాగేస్తాయి అన్నమాట. సో ఇందులో డైరెక్ట్ వేసేసుకోవాలి, ఎందుకంటే మనం వాటర్లో వేసినా మళ్ళీ అది ఇట్లా ఇట్లా అయ్యి దానికంటే ముందే మనం బెటర్. అట్లా వేస్తుండగా మనకి అది మగ్గడానికి టైం ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇట్లా బ్రింజల్స్ మనం కట్ చేసి వేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, కౌంట్లో అంటే నాకు తెలియదు. సో చూసారు కదా, ఇట్లా మనం కట్ చేసి డైరెక్ట్ వేసేసుకున్నాము, వాష్ చేసి పెట్టినవి. ఇవి బాగా మగ్గిపోవాలి. ఇప్పుడు మెయిన్ మ్యాటర్ ఏంటంటే వంకాయలు చాలా మగ్గిపోవాలి. ఇవి మగ్గాలంటే ఏం చేయాలి? ఉప్పు వేసుకోవాలి. సో మనం ఈ ఉప్పు అనేది ఇప్పుడు వేసుకుంటున్నాం. ఇది సాల్ట్ వేయట్లేదు, ఓన్లీ కల్లుప్పే వేస్తున్నాము. ఎందుకంటే బ్రింజల్ కర్రీలో, వంకాయ కూరలో సాల్ట్ కంటే కల్లుప్పు వేస్తేనే టేస్ట్గా ఉంటుందంట. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకుంటున్నాం. మూత ఏంటి లోపలికి వెళ్ళిపోయింది, ఎందుకు ఇది కాదనుకుంటా, దీని క్యాప్ వచ్చి
ఏం జీవిస్తున్నాడయ్యా, నంది నేషనల్ అవార్డు రెండు దాటిపోయాడు.
తెలీదు నాకు, పెట్టానమాట. సో మనం చేసే పనులన్నీ ఇట్లానే ఉంటాయి, అందుకే మీరు తిడుతున్నారు నన్ను.
మన్యే వాదికా రస్యం చాణక్యం అమాయకమిర్కించం.
తిట్టడం మీన్స్ చెప్తున్నారు, ఓ ఇది కూడా కాదే. సో బేసిక్గా మీరు కూడా ఇట్లానే ఏది దేనికి పెట్టాలి, ఏం చేయాలి, ఏంటి అనేది కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా. సో మనం వంకాయలు ఉల్లిపాయలు వేగిన తర్వాత <laughs>
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
కొంచెం పసుపు వేసుకొని, రొయ్యలు వేసుకొని, అది కొంచెం మగ్గాక వంకాయలు వేసుకొని, ఉప్పు వేసి మసాలా వేసి మూత పెడుతున్నా. చూసారు కదా ప్రాసెస్, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి చెప్తున్నా. సో ఇంకా మనం అది బాగా మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేయాలి. సెకండ్ టైం, వావ్, కొంచెం మగ్గాయి కాబట్టి ఇప్పుడు మనం టమాటాలు వేసుకుంటాం. చూసారుగా కర్రీలా అయిపోతుంది దగ్గరికి. ఇది కొంచెం టమాటా కొంచెం ఒక్క 2 minutes మగ్గితే చాలు. సో నేనైతే ఈ స్టైల్లో చేస్తున్నాను కర్రీ, మీరు కూడా ఏ స్టైల్లో చేస్తారో నాకు కామెంట్ చేయొచ్చు, చెప్పొచ్చు. సో ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకుందాం. ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది,
ఆహా ఏమి రుచి అనరామై మరచి.
తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాల గుత్తొంకాయ అని సంథింగ్ సాంగ్ బాగుంటుంది.
రావట్లేదే.
సో మనం కారం కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఫైనల్గా మనం కారం వేసుకున్నాం కాబట్టి ఇది కొంచెం ఇట్లా దగ్గర అవుతుందిగా కొత్తిమీర వేసుకుందాం.
ఇంకా కర్రీ అయిపోయింది అనుకుంటున్నారా? అవ్వలేదండి. నేను చెప్పాను కదా, కర్రీ ఉడకడం కంటే మగ్గడంలోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది. సో కర్రీ ఇట్లా మగ్గ పెట్టేస్తున్నాం. ఇప్పుడు నేను ఇంత ఘనం చెప్పడానికి, ఇంత డీటెయిల్గా చూపించడానికి నైట్ అంతా ప్రాక్టీస్ చేశా.
కానీ కానీ కానీ
మనం ఇప్పుడు ఇది కొంచెం ఇట్లా అయిపోయిన తర్వాత కారం వేసి కొంచెం మగ్గిన తర్వాత ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందనే ఫీల్కి వచ్చినప్పుడు మనం వాటర్ వేస్తాం. సో మనమైతే వాటర్ వేసుకున్నాము, ఎందుకంటే అవి ఇప్పటి వరకు మగ్గాయి, ఇప్పుడు ఉడకాలి కాబట్టి, గ్రేవీలా కావాలి కాబట్టి మనకి కర్రీ గ్రేవీలా కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవచ్చు. లేదు గ్రేవీలా వద్దు మాకు ఫ్రైలా కావాలి అనుకుంటే వాటర్ వేయకుండా కూడా దాని దగ్గరికి అయిపోయిన తర్వాత లైట్ కొంచెం వాటర్ వేసుకొని దింపేసుకోవచ్చు. మనకి ఎక్కువ గ్రేవీలా కావాలంటే ఎక్కువ వాటర్ వేసుకోవాలి. సో ఫైనల్గా మనం మూత పెట్టేస్తాం. ఇప్పుడు ఇది ఉడకడానికి మనం మూత పెట్టేస్తాం. వాటర్ అయితే వేసేసాం, ఎక్కువ మనకి గ్రేవీ కావాలి కాబట్టి పెట్టేసాము. అదే ఒకవేళ బాయ్స్ కుక్ చేస్తే మొత్తం ఇల్లంతా అల్లకల్లారం అవుతుంది కదా. చూడండి నేను ఎక్కడున్నావో ఎక్కడ డీసెంట్గా నీట్గా చేశాను,
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిను.
మా పని ఆంటీకి పని లేకుండా. సో 5 minutes అయింది కదా, తర్వాత ఎట్లా ఉందో ఓపెన్ చేసి చూద్దాం. వా, దగ్గర వరకు వచ్చింది. ఇంకా వాటర్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా దగ్గరికి అయిపోవాలి. కలర్ చూస్తేనే టెంప్ట్ అవుతున్నారు కదా, కలర్ చూస్తేనే గుమగుమగుమలాడుతుంది కదా. సో ఇది కొంచెం ఇంకా దగ్గరికి మగ్గాలి కాబట్టి మూత మళ్ళీ పెట్టుకుందాం. నేను బేసిక్గా కుక్ చేస్తాను కానీ లంచ్ ప్లేట్కి వెళ్ళే వరకు నేను దాన్ని టేస్ట్ చేయను. ఏమో ఎందుకో అంటే నా ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమో బాగుంటుందని, ఎప్పుడు సాల్ట్ తక్కువే ఉంటుంది. ఇంకా నాకు మించి ఈ కుక్ చేసే వాళ్ళు లేరు అనుకుంటా. నాకు వచ్చిన ఈ 2-3కే ఇట్లా అంటే కొంతమందికి ఎన్ని వస్తాయి. సో ఇట్లా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇట్లానే దింపేసుకోవచ్చు. కొంచెం దగ్గరకు అయితే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు వాటర్ ఉండకూడదు. సరే, వాటర్ అయిపోయి ఇట్లా బబుల్స్ లాగా వస్తుంది కాబట్టి దగ్గరికి అయిపోయినట్టు మనకి ఇంత నీట్గా కనిపిస్తాయి. సరే కదా, ప్రాన్స్ అనేది మనకి ఈ బ్రింజల్ కూడా చాలా దగ్గరికి అయిపోయింది.
ఇట్లా ఇప్పుడు ఇది ఫైనల్లో ఉంది కాబట్టి మనం కొత్తిమీర వేసుకుంటున్నాం ఫైనల్గా. చాలామంది కొత్తిమీర వేయగానే దింపేస్తారు, కానీ ఆ స్మెల్ అందులో రావాలి కాబట్టి ఒక 2 minutes మనం ఉంచవచ్చు. చూసారు, కలుపుతుంటే మనకి ఇవి ఎట్లా కనిపిస్తున్నాయో మీకు చూపిస్తా. ఎక్కడ మీకు వాటర్ అనేది కనిపించట్లేదు, చాలా దగ్గరికి అయిపోయింది. సో మన చాయిస్, ఇంకా దగ్గరికి కావాలి అనుకుంటే ఇంకా దగ్గరికి చేసుకోవచ్చు. సో ఫైనల్గా వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది. చూసారుగా ఇట్లా బబుల్స్ వస్తున్నాయంటే ఇది ఆయిల్ అనమాట. ఆయిల్లో మనకి బాగా మగ్గుతుంది. ఇట్లా కలిపినా మనకి వాటర్ కనిపించట్లేదు, అంటే కర్రీ అయిపోయింది. ఇంకా దించేసుకుందాం. ఇంకేంటి వెయిటింగ్, డైరెక్ట్ లంచ్ డిన్నర్ మీ ఇష్టం. కర్రీ అయితే ఫైనల్గా లుక్ ఇది. రండి దగ్గరికి. సో ఫైనల్గా మీకు లాస్ట్ వీడియోలో మటన్ కర్రీలో కొంచెం కామెడీ చేస్తే నచ్చలేదు కాబట్టి చాలా సీరియస్గా చేశాను ఈ కర్రీ. ఇంకెందుకు, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనం ఇంకా రైస్ పెట్టుకొని ఇంకా డీటెయిల్గా మీకు ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ మీ వరకు వచ్చేలాగా తింటాను, చూపిస్తాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు వెయిటింగ్, తిందామా రండి, టేస్ట్ చేద్దాం. ఫైనల్గా కర్రీ రెడీ, రైస్ రెడీ, ఇంకెందుకు వెయిటింగ్, టేస్ట్ చేద్దాం రండి. Tasty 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 curry. Okay ready. దగ్గర రండి, మొన్న దగ్గరికి చూపించలేదు అట్లా ఇట్లా అడుగుతున్నారు కదా. చాలా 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 టేస్టీగా ఉంది.
నాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది, మీ అందరూ టేస్ట్ చేయండి. ఇట్లానే మీకు ఏదైనా అర్థం కాకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి, డీటెయిల్గా చెప్తా. అందరూ సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఏం కావాలో చెప్పండి. అలానే నేను తింటూ ఉంటాను, చూస్తూ ఉండండి, మీరు కూడా చేసుకొని తినండి. సో ఫైనల్గా ఈ కర్రీ మీరు కూడా అందరూ కుక్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా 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 బాగుంది. అలానే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నా ఎలా కావాలన్నా నాకు కామెంట్ చేయండి. పాజిటివ్గా కామెంట్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నెగిటివ్గా కామెంట్ చేసిన వాళ్ళకి thank you, love you. ఇంకా నేనైతే ఆగలేకున్నా, చాలా చాలా బాగుంది కాబట్టి టేస్ట్ చేద్దాం. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, మీకు ఏం కావాలో కామెంట్ చేయండి.